హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో chikkudukaya ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ ఫ్రై అండి ఈ ప్రాసెస్లో చేస్తే అద్దిరిపోతుందన్నమాట. సో లేట్ చేయకుండా, మధ్యలో స్కిప్ చేయకుండా చాలా ఈజీగా ఎంతో టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను పావు కిలో వరకు చిక్కుడుకాయలని తీసుకుని పక్కనున్న నారని తీసుకుని వీలైనంత సన్నగా తరిగి పెట్టేసుకోండి. ఇప్పుడు బౌల్లో చిక్కుడుకాయలకి సగం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేసి 5 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4-5 ఎండుమిర్చి, 4-5 కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని తీసుకుని ఇలాగా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకోవాలన్నమాట. ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మన చిక్కుడుకాయలు బాగా ఉడికిపోయాయి కదా, చూడండి ఒక 70% వరకు బాయిల్ అయ్యే వరకు చూసుకోండి. చూడండి ఇలా ప్రెస్ చేసి చూస్తే సగం ఉడికిపోయి ఉండాలన్నమాట. ఇలా బాయిల్ అయిన తర్వాత పక్కన పెట్టేసేయండి. మరీ గుజ్జుగా ఉడికించుకుంటే కూర మెత్తబడిపోతుంది. ఇలా పొడి పొడిగా ఉడికించుకొని పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు ఒక 1.5 స్పూన్ వరకు వేసుకోండి. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. కాస్త గోల్డెన్ రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. స్టవ్ని సిమ్లో పెట్టేసి ఆనియన్స్ అంతా కూడా పచ్చివాసన పోయి బాగా మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చల్లారబెట్టుకున్న ఈ చిక్కుళ్ళని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ లేకుండా ఒకసారి ఇలా స్ట్రైన్ చేసుకుని యాడ్ చేసుకుంటే కూర అంతా కూడా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ చిక్కుళ్ళను యాడ్ చేసిన తర్వాత ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ చిక్కుళ్ళంతా కూడా ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. లేకపోతే మీరు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చిక్కుళ్ళంతా కూడా తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇందులోకే 1 టేబుల్ స్పూన్ వరకు అంటే రుచికి సరిపడినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోనే 1.5 స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోండి. అంటే టీ స్పూన్ అనమాట. కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా ఈ కూర అంతా కూడా ఒకసారి ఇలా కలియబెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసి ఆనియను, అల్లం పేస్టు అంతా కూడా ఈ కర్రీ కూడా బాగా కలిసేంత వరకు ఇలా కలిపేసుకోండి. మధ్యలో ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేస్తున్నానండి. ఇలా మధ్యలో యాడ్ చేయడం ద్వారా కరివేపాకు స్మెల్ అంతా కూడా కర్రీకి చాలా అంటే చాలా బాగా పడుతుంది. ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ నేను ఇలా కూర అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు లాస్ట్లోకి ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పొడిని యాడ్ చేసి ఈ కూరకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ పొడిని యాడ్ చేసేటప్పుడు ఏంటంటే స్టవ్ని సిమ్లో పెట్టేసుకుంటే ఈ పొడి మాడిపోకుండా కర్రీ మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టించి ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఈ కర్రీ అంతా కూడా బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా అంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కింద మాడిపోకుండా స్టవ్ను సిమ్లో పెట్టేసి చివరిగా ఒక గుప్పెడంటే గుప్పెడు కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన chikkudukaya fry చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు చపాతీలో తిన్నా ఇంకా జొన్న రొట్టెల్లో తింటే ఇంకా అద్దరిపోతుందన్నమాట. ఈ సంక్రాంతికి ఈ రెసిపీని చక్కగా ట్రై చేయండి. సజ్జ రొట్టెలతో చాలా అంటే చాలా బాగుంటుంది పొడి పొడిగా. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు నచ్చిందా లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. And ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.